ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నీ ప్రాణమును తృప్తిపరిచి నీ ఎముకలకు బలమునిచ్చును. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రభు మిమ్మను చేయి పట్టుకుని ప్రేమతోనూ జాలితోనూ యుగ సమాప్తి వరకు నడిపిస్తాడు. అయితే ఆ విధముగా ఆయనచే మీరు నడిపింపబడుటకు మిమ్మల్ని మీరు సంపూర్ణముగా దేవునికి సమర్పించుకునవలెను. ప్రభువా, నా ఆలోచనలను తలంపులను నీతిగల మార్గమునందు నడిపించుము అని చెప్పి ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో రాజైన దావీదు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అని ఉత్సాహముగా సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, జీవితం యొక్క అన్ని రంగములయందును ప్రభువే కాపరి అయుండి మిమ్మలను త్రోవ నడిపిస్తాడు. ప్రభు ఆహారమును వస్త్రమును ఇచ్చుటకు మాత్రమే కాపరి కాదు, మీ యొక్క తలంపులు, ఆలోచనలు, క్రియలన్నిటినీ సరిదిద్ది స్థిరపరచు కాపరిగా ఆయన ఉన్నాడు. ప్రియులారా, మీరు గాఢాంధకారపు లోయలో నడిచినను ఏ అపాయమునకు భయపడనవసరం లేదు. ఎందుకంటే ఆయన యొక్క దుడ్డుకర్రయు దండము మిమ్మల్ని ఆదరిస్తుంది. ప్రియులారా, దేవుని సన్నిధిలో సంతోషముగా గడుపుటయే ఎంతో గొప్ప ధన్యత అయ్యున్నది. ఎందుకంటే మనలను బలపరచువాడు మన ప్రభువైన యేసు క్రీస్తే. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలే ఎప్పుడునూ ఉబ్బుకుచుండు, నీటి ఊట వలెను ఉండెదవు అని బైబిల్ చెప్పిన ప్రకారము ఆయన మీ ఎముకలను బలపరచబోచున్నాడు. ఆ కార్యమును ఈరోజే దేవుడు మీకు చేయబోచున్నాడు. ప్రియులారా, బలహీనమైన మీరు ఈ సమయంలో ఈ వాక్యము వినుచు మీ ఆత్మను, శరీరంలో ఉన్న ఎముకలను దేవుడు బలపరుస్తాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ఎముకలను బలపరిచిన తర్వాత ఆయన ఏమి జరిగిస్తాడో మీరు గమనించినట్లయితే, క్షామకాలమందు ఆయన మనలను తృప్తిపరుస్తానంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మా జీవితంలో ఏమీ చేయలేము, ఇంకా అంతా ముగిసిపోయింది, ఇక మేము ఏమీ సాధించలేమని ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచించున్నారా? అలాగైతే కలవరపడకండి. ఎందుకంటే ఇటువంటి నిస్సహాయ స్థితిలో దేవుడు మీ ఆత్మను తృప్తిపరుస్తాడు. మీ కుటుంబ క్షామకాలమందు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. మీ ఆత్మను తృప్తిపరిచినప్పుడు మీరు బలముతో నింపబడుదురు. అటు తర్వాత మన శరీరమును ఎముకలను కూడా బలపరుస్తాడు. దేవుడు మనలను నిత్యము నడిపించువాడై ఉన్నాడు కనుక దావీదు, అయినను నేనెల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు అని చెప్పుచున్నాడు. ప్రియులారా, ఈ నూతన దినమంతయు దేవుడు మీ చేయి పట్టుకొని మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ప్రియులారా, పాత నిబంధన కాలములో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో నడిచినప్పుడు తెలియని ప్రాంతమునకు వెళుచున్నాము, అది ఏ విధముగా ఉండునో అని అనుకున్నారు. వారు భయపడకుండునట్లు పగటివేళ మేఘ స్తంభములోను రాత్రివేళ అగ్ని స్తంభములోను ఉండి దేవుడు వారిని నడిపించుచు వారికి అద్భుతములను చేయుచు వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చాడు. వారి కాళ్ళు కూడా తడవకుండా దేవుడు వారిని ఆరిన నేల మీద నడిచి వెళ్ళుటకు చేశాడు. అలాగుననే ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒంటరిగా శ్రమలను అనుభవించుటకు ప్రభు అనుమతించడు. కాళ్ళు తడవకుండునట్లు, వాయకుండునట్లు, మీ బట్టలు పాతగిల్లకుండునట్లు అద్భుతముగా దేవుడు మిమ్మల్ని నడిపించుటకు మీకు తోడయున్నాడు. ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు అన్న వచనము ప్రకారము ఈరోజు శ్రమలను అనుభవించిన మీకును అలాగుననే చేస్తాడు. ఆయన ఇశ్రాయేలీలకు కావలి ఉన్నట్లుగా మీతో కూడా ఉంటాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. మరి నీవు బ్రతుకు దినములన్నీ ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నిన్ను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మనుష్యులు మనలను విడిచిపెట్టవచ్చును, కాని దేవుడైన యెహోవా మనలను విడిచిపోడు. ఆయన మనకు తోడయుండుటకు మనకు సమీపముగా నడుచును. ఆయన మనతో నడిచి వచ్చుచున్నప్పుడు మనము దేవుని యొక్క నీరు కట్టిన తోట వలె మారుతాం. అదే విధముగా ప్రియులారా, యాకోబును చూసినట్లయితే, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా అన్న వచనము ప్రకారము ప్రియులారా, యాకోబు తన కుటుంబమును విడిచి ఒంటరిగా వెళ్ళినప్పుడు నేనెక్కడికి వెళ్ళుదును, నా జీవితము ఏ విధముగా నుండునో అని అనుకొనినప్పుడు దేవుడు అతనికి ఒక దర్శనమును చూపించాడు. యాకోబు ఖాళీ చేతులతో నాకేమి జరుగుతుందో అని భయపడుచు వెళ్ళాడు. కానీ అతను ఇంకా చాలు అని చెప్పినంతగా అత్యధికమైన ఆశీర్వాదములను ప్రభు అతనికి అనుగ్రహించాడు. అతను చేతి పనులన్నిటినీ ఆశీర్వదించి అతని మామ అతన్ని చూసి అసూయపడినంతగా దేవుడు అతనిని ఆశీర్వదించాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనము వెళ్ళు ప్రతి స్థలమునకు వచ్చున్నాడు. అంతేగాక మనకు వాగ్దానము చేసి ఆయన చెప్పినది చేయనట్లుగా ఆయన మనలను చేయి విడవకుండా కాపాడుకుంటాడు. దేవుడైన యెహోవా మీ ఇంటి వారి ఎదుట మిమ్మను కూడా ఆశీర్వదించి హెచ్చించును. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో కూడా వచ్చిన దేవుని బలమైన హస్తము మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు సజీవముతో ఉన్నాడు. కలువరపడకండి. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, శరీరములో గాయమొందిన ప్రతి ఒక్కరి అవయవములను ఆయన నూతనపరుస్తాడు. మీ కుటుంబములో ఉద్యోగము లేకుండా క్షామకాలములో ఉన్నారా? లేక ఎముకలలో బలహీనత, నడవలేక కూర్చొనలేక ఉన్నారా? లేదా మీ వ్యాధి నిమిత్తము మీరు వైద్యులచే చేయి విడవబడిన స్థితిలో దుఃఖించుతున్నారా? ఆయన కుటుంబాలను సంతోషపరిచే దేవుడు ఈరోజు ఆయన యొద్దకు వచ్చి, దేవా, నీవు మాలోనికి వచ్చి ఎప్పుడును నీరు కట్టిన తోట వలె మేము ఉబుకుచుండునట్లు మా క్షామ కాలము మార్చుమని కన్నీటితో ఆయన సన్నిధిలో ప్రార్థించండి. అప్పుడు స్థానము తప్పిన మీ ఎముకలను దేవుడు బలపరిచి మీరు నడుచునట్లు చేసి ఆయన మిమ్మల్ని నిత్యము నడిపించి తృప్తిపరుస్తాడు. మీ ఎముకలను బలపరుస్తాడు. ఎడారిలా కనిపించిన మీ జీవితాన్ని ఆయన నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను మార్చి యోబు వలె మీరు పోగొట్టుకున్న సమస్తమును తిరిగి మీకు రెండంతల ఆశీర్వాదములను అనుగ్రహించి మిమ్మల్ని దీవిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున సంరక్షించి భద్రపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడవైన మా గొప్ప పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ బలమైన హస్తమును నీవు మాపై ఉంచుము. నీవు నిత్యము మాకు తోడుగా ఉండి మా ఎడారి జీవితాలను నడిపించుము. దేవా, స్థానము తప్పిన మా ఎముకలను నీవు కలిపే దేవుడవు గనక ఈరోజు నీ యొద్దకు వచ్చి బ్రతిమాలుకొనుచున్నాం. అయ్యా, దయతో మా ఆత్మను శరీరమును నీ బలముతో నింపుము. దేవా, మేమెల్లప్పుడూ నీ సన్నిధిలో గడుపుటకు మాకు సహాయము చేయము. దేవా, ఎడారిలా కనిపించే మా జీవితాలను నిత్యము నీ చేయి పట్టి నడిపించుము. దేవా, క్షామకాలమున నీవు మమ్మను తృప్తిపరిచి మా ఎముకలను బలపరచుము. అరణ్యములా కనిపించే మా జీవితాన్ని నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడునూ ఉబ్బుకుచుండు నీటి ఊటవలను మార్చి రెండంతల ఆశీర్వాదములను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా శ్రేష్టమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడ వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమి, అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ నీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహా ఘనమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.